Hi friends, welcome to my channel. నేను మీ రాజు. స్క్రీన్లో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ స్క్రీన్లో ఉన్నటువంటి యోగి మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. ఈయన మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. తను రాసినటువంటి కాలజ్ఞానము ఆత్మబోధ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రంథంలో జరిగిపోయిన భూతకాలము, అలాగే జరుగుతున్న వర్తమాన కాలము, జరగబోయేటువంటి భవిష్యత్ కాలాలను గురించి మూడు కాలాలను, భూత భవిష్యత్ వర్తమాన కాలాలను మూడు కాలాలను గురించి వివరిస్తూ, అంటే ఈ కలియుగం ప్రారంభమైన ఐదు వేల సంవత్సరాల తర్వాత ఏమి జరగబోతుంది, అలాగే ఐదు వేల సంవత్సరాలకు ముందు ఏమి జరిగిందన్న విషయాలను పూర్తిగా పూర్తి ఆధారాలతోని పూర్తి సంఘటనలను, అలాగే ఏ సమయంలో ఎప్పుడు ఎక్కడ ఏ సమయంలో ఏ పరిస్థితిలో ఎలాంటి సంఘటన ఎక్కడ జరిగింది, దానికి కారణం ఏమిటి, దాని ప్రభావం ఏమిటి అనేటువంటి విషయాలను తెలియజేస్తూ నాలుగు నాలుగు విషయాలు, అంటే ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన ఎప్పుడు జరిగింది, ఆ సంఘటన వలన ప్రభావం ఏమిటి, మంచి కానీ చెడు కానీ ప్రభావం ఏమిటి, ఆ సంఘటన ఏ ప్రదేశంలో జరిగింది, ఏ సమయంలో జరిగింది, అలాగే ఆ సంఘటన ఎందుకు జరిగింది అన్నటువంటి విషయాలను తెలియజేస్తూ నాలుగు సందర్భాలను తెలియజేస్తూ ప్రతి ఒక్క సంఘటన గురించి వివరించడం జరిగింది. కృష్ణ నిర్యాణం మొదలుకొని కలియుగము నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరానికి, అంటే వికారినామ సంవత్సరం వరకు కలియుగంలో కలి ప్రభావము తగ్గుతుంది, అంటే కలి నాశనమయ్యేని. కలియుగము కృష్ణ నిర్యాణం మొదలుకొని కలియుగము నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో వికారినామ సంవత్సరంలో కలి రూపం నాశనం అయ్యేని అనే విషయము మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసిన కాలజ్ఞానము ఆత్మబోధలో డెబ్బై ఒకటో పేజీలో వివరించారు. అంటే ఈ విషయాన్ని మనం కొంచెం పూర్తిగా లోతుగా అర్థం చేసుకుంటే కలియుగము నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరము అంటే ప్రస్తుతము ఉన్నటువంటి సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి నూట ఇరవై ఆరు సంవత్సరాలకు వెనుకకు వెళ్తే మనకు కలియుగము నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం వస్తుంది. ప్రస్తుతము మనము కలియుగంలో ఐదు వేల నూట ఇరవై ఐదో సంవత్సరములో ఉన్నాము. అంటే కలియుగంలో నాలుగు వేల తొమ్మిది వందల సంవ తొంభై తొమ్మిది సంవత్సరానికి సమానమైన సంవత్సరము క్రీస్తు శకము పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరము వికారినామ సంవత్సరం వస్తుంది. అంటే పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో వికారినామ సంవత్సరం వచ్చింది. ఇక్కడ ఇంకా మనము కొంచెం లోతుగా వెళ్తే ఈ విషయాన్ని, ఈ మాటను మా కులగురువు డెబ్బై ఒకటో పేజీలో ఎందుకు చెప్పాడన్న విషయాన్ని నేను కొంచెం లోతుగా పరిశీలిస్తే నాకు అప్పటి ప్రపంచ పరిస్థితులను గమనిస్తే ఒక అద్భుతమైన విషయం తెలిసింది నాకు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో కొంచెము ముందుకు, అంటే దాదాపుగా ఒక ఆరు సంవత్సరాల ముందుకు వెళ్తే, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరానికి ఆరు సంవత్సరాల ముందు వెళ్తే మనము పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరము పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో అమెరికాలోని చికాగోలో సర్వమత మహాసభలలో భారతదేశం తరపు నుంచి హిందూ మతము వైపు నుంచి మాట్లాడడానికి ఒక సన్యాసి, ఒక యువకుడైన సన్యాసి భారతదేశం నుంచి చికాగోలో జరిగిన, అమెరికాలో ఉన్న చికాగోలో సర్వమత మహాసభలలో హిందూ మతం తరఫున భారతదేశం నుంచి వెళ్ళిన ఆ సన్యాసి అయిన యువకుడు ఎవరో కాదు, మన స్వామీజీ అయిన వివేకానందుల వారు. ఆ సర్వమత మహాసభలలో సెప్టెంబర్ పదకొండవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు పదహారు రోజులు ఏకధాటిగా జరిగాయి సర్వమత మహాసభలు. ఈ సర్వమత మహాసభలలో నాలుగు వేల కన్నా ఎక్కువ మంది ప్రపంచంలో ఉన్న దేశాల నుంచి పది మతాలకు సంబంధించిన విషయాలను మాట్లాడడానికి నాలుగు వేల కన్నా ఎక్కువ మంది ఉపన్యసించడానికి ఈ మహాసభలకు ఆహ్వానించారు. అందులో భారతదేశంలో నుండి హిందూ మతం నుండి మాట్లాడడానికి ఒక యువకుడు సన్యాసి వివేకానందుల వారు వెళ్ళడం జరిగింది అమెరికాకు. ఈ అమెరికా చికాగో సర్వమత మహాసభలలో స్వామివారు మాట్లాడినటువంటి ఒకే ఒక సంబోధన, అమెరికా సోదర సోదరిమణులారా, నా ప్రియమైన అమెరికా సోదర సోదరిమణులారా అనే ఒకే ఒక సంబోధనకు వివేకానందునికి ఇచ్చిన రెండు నిమిషాల సమయం, కేవలం రెండు నిమిషాల సమయం, అందరికన్నా చివరిగా అందరూ ఉపన్యసించిన తర్వాత చివరిగా ఉపన్యసించడానికి రెండు నిమిషాల సమయము కేటాయించడం జరిగింది. ఈ రెండు నిమిషాల సమయంలో తను మాట్లాడినటువంటి ఈ సంబోధన, అమెరికా సోదర సోదరిమణులారా అనే ఈ సంబోధనకు ఇచ్చిన సమయము రెండు నిమిషాల సమయము మర్చిపోయి అందరూ నాలుగు వేల కన్నా ఎక్కువ మంది ప్రజలు ఉన్నటువంటి ఆ హాల్లో అందరూ రెండు నిమిషాల సమయం మర్చిపోయి ఆ సంబోధనకు మంత్రముగ్ధులై ఐదు నిమిషాలు ఏకధాటిగా ఐదు నిమిషాలు చప్పట్లతో ఆ హాలు అంతా దద్దరిల్లిపోయింది. ఇందులో ఎందుకు ఇంత శక్తి తనకు ఈ సంబోధనకు వచ్చిందన్న విషయాన్ని కూడా ఈ ఉపన్యాసాలలో స్వామివారు చెప్పారు. దానికి కారణము, నాలో ఒక అద్భుతమైన శక్తి ఉంది. ఆ అద్భుతమైన శక్తి ఏమంటే, నేను అఖండ బ్రహ్మచారిగా సన్యాస దీక్షను స్వీకరించాను, అఖండ బ్రహ్మచారిగా ఉన్నాను, సన్యాస దీక్షను స్వీకరించాను. అందుకే నా మనసునంతా కూడా ఏకాగ్రతలో ఉంచి, మనసునంతా కూడా బ్రహ్మచర్యం వైపు ఉంచి సాధన చేయడం ద్వారా ఈ శక్తి అనేది నాకు వచ్చిందన్న విషయము చెప్పడం జరిగింది. ఇది ఆ సంబోధనకు శక్తి రావడానికి గల కారణాన్ని కూడా వివేకానందుల వారు చెప్పారు. ఈ విషయం మీకు వివేకానందుల ఉపన్యాసాలు చదివితే మీకు అర్థమవుతుంది, చికాగో ఉపన్యాసాలు. అలాగే కలియుగము నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరము అంటే క్రీస్తు శకము పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరము అంటే విజయనామ సంవత్సరంలో స్వామి వివేకానందుడు సర్వమత మహాసభలలో ఉపన్యసించి హిందూ మతము తరఫున సర్వమత మహాసభలలో పదహారు రోజులు ఏకధాటిగా ఉపన్యసించి భారతదేశం వైపు, ప్రపంచం మొత్తాన్ని భారతదేశం వైపు, హిందూ మతం వైపు ఆకర్షించేలాగా పదహారు రోజులు ఏకధాటిగా ఉపన్యసించి భారతదేశం గొప్పతనాన్ని, సనాతన ధర్మం గొప్పతనాన్ని, అలాగే హిందూ మతం గురించి, అలాగే వేదాలు ఉపనిషత్తుల గురించి అన్ని విషయాలను తను పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో పదహారు రోజుల పాటు ఏకధాటిగా వివరించడం జరిగింది. ఆ విధంగా ప్రపంచం మొత్తాన్ని భారతదేశం వైపు ఆకర్షించేలాగా ఒక సన్యాసి అయిన ఒక యువకుడు స్వామి వివేకానందుడు మార్చాడు. అంటే మా కులగురువు అయిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తను రాసిన కాలజ్ఞానంలో స్వామి వివేకానందుని గురించి, తను చేసినటువంటి గొప్ప మార్పును గురించి వివరించడం అనేది జరిగింది. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నటువంటి ముఖ్యమైన విషయం ఇదే. ఈ ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేసినందుకు నేను చాలా అదృష్టవంతుణ్ణి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన Sanathan ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి.